తిరుమల సన్నిధి, భక్తుల వార్నిధి, కలియుగ పెన్నిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్యత్రిశతి. రచన పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ తప్పకుండా వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుని అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కండి. ఒక నాలుగు పద్యాలు చేద్దాం. నోటిని సూటిపోటులతో నుచ్చులు మూర్చగ మాటి మాటికన్ వాటముగాదు బల్కసరి వాక్కులు చేతలు కుందునట్లుగా బీటలు వారి బాటల విభీతిలిపోవును మార్గశూన్యతన్ ఆటులు పోటులేక ఎద ఆప్తత గూర్చుము వెంకటేశ్వర. వెంకటేశ్వర. నోటితో సూటిపోటి మాటలు పలుకుచు పలికడి మాటలలో సంతోషము లేక ఎదుటి వారిని బాధపెట్టు వారికి ఎన్నుకున్న మార్గము బీటలు వారి భయము గూర్చి శూన్యతగా అనిపించును. అంటే వారి మనస్సుల్లో ఆప్తత గురించి ధన్యత చేకూర్చుమయ్యా. అకమది నిటముంచియును అంధత గూర్చును దిక్కుదో జగన్ సహనము శాంతి భద్రతలు సాత్విక మార్గము శాశ్వతంబుగా దహనమునందు దేహమది సత్యము దల్పగ రేపోమాపు సంగ్రహమున మాదు జీవితము రమ్యత గూర్చుము వెంకటేశ్వర. వెంకటేశ్వర. అహము గుడ్డివానిగా చేయను. సహనము శాంతి భద్రతలకు మారు రూపము. నిస్సందేహము ఆ దేహము రేపో మోపో దహనమందక మారదు. మాదు జీవితములు రమ్యత గూర్చి ధన్యత అందజేయమయ్యా. పాదము హీనమయ్యు మది బాటనుగాంచగ శయ్యజేరియున్ వదనము పలిపోయి సరి పాటవమందక వార్ధకత్వమున్ ముదమది తప్పిపోయి ఎద మోదమునొందక చిత్తమాంద్యమున్ వ్యధలను బాపి జీవులకు భక్తత గూర్చుము వెంకటేశ్వర. వెంకటేశ్వర. పాదములు బలహీనమై శరీర మార్గములో నడువలేక మంచము చేరితని ముఖము పాలిపోయి శక్తి విహీనమైనది. మనస్సుల్లో మోదము తప్పి మాంద్యము చేకూరినది. బాధలు బాపి మా జీవితమునకు భద్రత చేకూర్చుమయ్యా. భ్రమరము కూడబెట్టు మహిమాన్వితదే నెలు అన్యగ్రాంతమై విమలము వేగిరంబుమది వీసములేక యదాచిపెట్టియున్ సమముగాందునో విధిని సత్వరమందునో అందగుండునో గమనము గమ్య బాట ధరగాంచగజేయుము వెంకటేశ్వర. వెంకటేశ్వర. భ్రమరము కూడబెట్టిన మకరందము అన్యుల పాలైనట్లుగా తొందరపాటు లేక మది నెమ్మదిగా ఆలోచన చేసిన ఉత్తమము. కాలములో విధి ఎట్లయిననో వక్రించవచ్చును. సమముగా కలిగిన దాన్ని సుఖించుట కామ్యము. కావున గమనముతో మా జీవితములు గమ్యము చేకూర్చుమయ్యా వెంకటేశ్వర. తిరుమల నివాస ఆపద్బాంధవ భక్తరక్షక గోవింద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. అందరూ వినండి. తిరుమల నివాసం యొక్క వెంకటేశ్వర స్వామి అఖండ కరుణా కటాక్ష వీక్షణాలు కూడా పాత్రలు కండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శుభం భూయాత్. మంగ.